జైలు తీసిపోయే పరిస్థితి బాబు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో యాభై మూడు రోజులు ఆ వయసులో ఉన్న వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా చేశాడే. ఈరోజు పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఇవే కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం,
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, జై కావ్య. మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే జనసేన
సిద్ధుని సిద్ధు వస్తే స్టేజ్ మీద రమ్మను. టీమ్ సేవర్స్ ప్రణీత్.
అందరికీ ధన్యవాదాలు.
రెండు, ఈ ప్రాంతంలో లో వోల్టేజ్ సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఈ ప్రాంతంలో లో వోల్టేజ్ వల్ల మీకు తొమ్మిది గంటల కరెంట్ ఇచ్చేదానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఈ నాలుగు పంచాయతీల్లో బోర్లు నీళ్లు తీసుకోవాలంటే కూడా చాలా ఇబ్బందులుగా ఉంది. అందుకే ఈ నాలుగు పంచాయతీలకు సంబంధించి మీకు ఒక సబ్ స్టేషన్ కూడా శాంక్షన్ చేపించి మీకు ఎక్కడ కూడా లో వోల్టేజ్ ఇబ్బందులు రాకుండా, ఇళ్లల్లో కరెంట్ ఇబ్బందులు రాకుండా మీకు అన్ని పూర్తి చేస్తానని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నా. ఆర్డిఎస్ఎస్ స్కీమ్ కింద ఈ నాలుగు పంచాయతీల్లో అన్ని లైన్లు కూడా ఐదు ఐదు లైన్లుగా వేసి ప్రతి స్తంభాన్ని మార్చి మీకు ఊళ్ళో ఎక్కడ కరెంటు ఫ్లక్చువేషన్స్ లేకుండా, కరెంటు పరంగా ఏ ఒక్క ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. దాన్ని కూడా అతి తొందరలో పూర్తి చేసి మీ హామీని నిలబెట్టుకుంటాననే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. మూడోది, దాదాపు రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి కొత్తపల్లి, చలంచర్ల, ఆర్సీపాలెం ఇలా అన్ని గ్రామాల ప్రజలు అప్ టు కొండాపురం వరకు కూడా పెద్ద పోని రోడ్డుకు పోవాలంటే జనతాపేట మీదుగా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎక్కి పెద్ద పోని రోడ్డుకి పోవాల్సిన పరిస్థితి ఉంటే మీకు అందరికీ మాటిస్తున్నా, రాబోయే టైంలో అతి తొందరలో మానసహాలు దగ్గర మీకు అండర్ పాస్ను పూర్తి చేసి మీరు అందరూ కూడా మళ్ళా మీ పాత వైభవంగా మీరు తిరిగేటట్టు చేస్తాను. ఈ మూడు హామీలు లోకేష్ గారు యువగళాన్ని ప్రారంభించిన మూడు సంవత్సరాలు పూర్తయిన రోజున ఈ మూడు హామీలు మీకు ఇస్తున్నా. ఈ మూడులో హామీలు నేను పూర్తి చేసి రోజువారీ గ్రామాల్లో డ్రింకింగ్ వాటర్ సమస్య, సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు ఇవి కాదు, ఇవి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి అందరి ప్రజానికానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఇది. కులాలకి, మతాలకి, పార్టీలకి, వర్గాలకి సంబంధం లేకుండా అందరికీ సమానంగా ఉండేటువంటి విధి విధానాలు కాబట్టి ఈ మూడు పనులు మీ చేసి మీతో ఎలక్షన్లో మళ్ళా ఓటు అడగటానికి వస్తాననే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా నేను హామీ ఇస్తూ, ఈ రోజున నాతో పాటు నాకు ఈ రోజు ఒక ధైర్యాన్ని ఇచ్చారు. పిలిచింది తక్కువ, వచ్చింది ఎక్కువ. ఈరోజు ఒక్కరోజు విత్ ఇన్ ఎయిటీన్ అవర్స్ నేను కాల్ చేసింది త్రీ అవర్స్. త్రీ అవర్స్ ముందు పిలిస్తే నిజంగా మీరు వచ్చారంటే శిరస్సు వంచి మీకు నమస్కరిస్తున్నా. మీ ధైర్యం, మీ స్ఫూర్తి ఇలాగే ఉండాలని. నాకు ఎవరు లేరు, నాకుండేది మీరే. మీ ఆశీర్వాదం ఉన్నంతకాలం కావలికి సేవ చేస్తా.
నేను తప్పు అంటూ చేస్తే నా జీవితంలో అది జరగదని మళ్ళా మీకు అందరికి కూడా మాటిస్తున్నా. మీరందరిచ్చిన స్ఫూర్తితో ఇంకా కూడా ఈ కావలి నియోజకవర్గానికి పనులు చేస్తూనే ఉంటానని, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వంలో మనందరం కూడా పనిచేద్దామని, వారికి తోడుగా నీడగా ఎల్లవేళ వాళ్ళు తీసుకున్న నిర్ణయాలకు అండగా ఉంటూ మనం నడుద్దామని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఇంత కార్యక్రమాన్ని చూసిన తర్వాత నాకు నోటి నుంచి మాటలు రావడం లేదు, కళ్ళ మీద నీళ్లు తప్ప, అది ఆనంద బాష్పాలు తప్ప. అందుకని శిరస్సు వంచి నమస్కరిస్తూ మీరున్నారని ధైర్యంతో గర్వంగా ఈ గర్వపడుతూ ఈరోజు ముగిస్తున్నా. Thank you very much. నిన్నటి రోజున ఆయన స్ఫూర్తిగా తీసుకుని నన్ను హక్కులు చేర్చుకున్నారు, నాకు ధైర్యాన్ని ఇచ్చారు. ఈ నాలుగు పంచాయతీల నుంచి నాకు మంచి మెజార్టీనిచ్చి ధైర్యాన్ని ఇచ్చినటువంటి పంచాయతీల్లో ఇవి ప్రథమంలో ఉన్నాయి. ఈ పంచాయతీలకి లోకేష్ గారు తిరిగినటువంటి ఏరియా, లోకేష్ గారు స్థాపించినటువంటి స్తూపం కాబట్టి నేను కూడా ఇక్కడ ఒక స్తూపంలో ఏదో ఒక హామీ ఇవ్వాలి కాబట్టి దాన్ని స్ఫూర్తి యాత్రగా ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. అందుకని ఈ సందర్భంగా ఈ నాలుగు పంచాయతీలకి మూడు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో మీకందరికీ నేను మూడు హామీలు ఇస్తున్నా. మూడు హామీలు నెరవేర్చిన తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళా మిమ్మల్ని ఓటేయమని అడుగుతా. ఒకటి, ఆర్సీపాలెం, కొత్తపల్లి, చలంచెర్ల. నేను పుట్టినప్పటి నుంచి రైతు బిడ్డని కాబట్టి నేను ఎప్పుడు కూడా మా బంధువులు చోడవరం ఉంటే పోయినప్పుడల్లా జూలై, జూ, ఆగస్టు ప్రాంతంలో ఇక్కడ గడ్డ వేసేవాళ్ళు. నాకు బాగా తెలుసు చిన్న వయసులో. నేను కూడా వ్యవసాయంలో నాట్లు మొదలుకొని చెంగత్తులు మొదలుకొని కుప్పలు మురిసేంత వరకు చేయని కూలి పని అంటూ లేని వ్యక్తిని. కాబట్టి రైతన్నా రైతాంగం ఉన్నా రైతుల మీద మమకారం నాకు ఇప్పుడు కూడా, ఎందుకంటే నేను రైతు బిడ్డని కాబట్టి. ఈరోజు నా కావలి నియోజకవర్గంలో సోమశిల జలాలు అందనటువంటి ప్రాంతాలు కొన్నే ఉన్నాయి. ఒకటి దగదర్తి మండలంలో ఒక కామినేని పాలెం ఉంది. అదేవిధంగా అల్లూరు మండలంలో నార్త్ ఆములూరు, బట్టకాగులు, నార్త్ మోపూరు ఉంటే ఈరోజు ఉత్తర కాలువ ద్వారా దాన్ని కూడా పైడే నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ చేయాలంటే, ఎందుకంటే లిఫ్ట్ ఇరిగేషన్ అనేది నిరంతరం కూడా మెయింటెనెన్స్తో కూడుకుంది. మోటార్లు దొంగతనాలు కానించి రకరకాల ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితి. వీలైనంత వరకు గ్రావిటీ ద్వారా నీళ్లు అందిస్తే రైతులు సుభిక్షంగా పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు నా నా నియోజకవర్గంలో నీళ్ళందరి ఊర్లంటూ ఏమన్నా ఉన్నాయి అంటే ఒకటి రుద్రకోట, ఇక్కడ ఈ నాలుగు పంచాయతీలు కాబట్టి ఈ నాలుగు పంచాయతీల్ని నేను మొదటి హామీగా ఇస్తున్న ఈ ప్రాంత నాయకత్వానికి, ఈ ప్రాంత ప్రజలకి తప్పకుండా మీ అందరికీ కూడా కావలి కాలువ లిఫ్ట్ ఇరిగేషన్ లేదా కొమ్మిలో ఉన్నటువంటి చెరువు వరకు ఉత్తర కాలువ నీళ్లు వస్తున్నాయి కాబట్టి ఉత్తర కాలువ నీళ్ల ద్వారా కొమ్మి నుంచి చోడవరంలో ఉండే ఎర్ర చెరువు, కొత్త చెరువు, రామవరప్పాడు చెరువుకి నీళ్లు తీసుకొస్తే రామవరప్పాడు చెరువు నుంచి ఆర్సీపాలెం, కొత్తపల్లి, చలంచర్లకి గ్రావిటీ ద్వారా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ క్షణమే మీ అందరికీ మాటిస్తున్నా, నా సొంత ఖర్చులతో ఒక ప్రైవేట్ ఏజెన్సీని ఏర్పాటు చేసి గ్రావిటీ ద్వారా నీళ్ళ లేదంటే కావలి కాలువ ద్వారా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్ళ అనేది నిర్ణయించి రాబోయే రెండు నెలల కాలంలో డిపిఆర్ అంతా పూర్తి అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, మన యువ నాయకుడు లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళి మీరు ఏర్పాటు చేసిన స్ఫూర్తితో కొత్తపల్లిలో ఏర్పరిచినటువంటి రెండు వేల కిలోమీటర్ల మైల్ స్టోన్ దగ్గర ఇచ్చిన నేను ఇచ్చిన హామీగా ఈరోజు ఇది ప్రజల ముందుకు తీసుకొచ్చాను. తప్పకుండా దీన్ని నెరవేర్చాలని, నేను నెరవేర్చేటట్టుగా చేసుకునైనా మీ అందరికీ నీళ్లు ఇచ్చే బాధ్యతగా చేపడతాననే విషయాన్ని మొట్టమొదటి మీకు హామీ ఇస్తున్నా. ఈ సంకల్ప యాత్ర చేయటానికి కారణం లోకేష్ గారు నాకు స్ఫూర్తి. ఎందుకంటే గాంధీ మహాత్ముడు అహింసా మార్గంలో దేశం కోసం స్వతంత్రం పోరాటం చేస్తే ఆయన మహాత్ముడయ్యాడు. స్వతంత్రం వచ్చిన రోజుని మనం ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన మువ్వన్నెల జెండాని ఎగరవేసి భారతదేశ ఖ్యాతి గురించి మనం గర్వంగా చెప్పుకుని డిసెంబరు రెండవ తేదీన, అక్టోబర్ రెండవ తేదీన గాంధీ జయంతి జరుపుకుంటున్నాం. అది దేశ చరిత్ర. కానీ మన రాష్ట్ర చరిత్ర ఐదు సంవత్సరాల విధ్వంసమైన పరిపాలన, ఆస్తులకు రక్షణ లేని పరిపాలన, ఎక్కడో ఎక్కడ చూసినా ఏ ఒక్కరికి న్యాయం జరగని పరిపాలన, బజార్లో మాట్లాడితే ఏమవుతామన్నటువంటి భయం. అటువంటి పరిస్థితుల్లో నేను సైతం ఈ రాష్ట్రాన్ని కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాక్షస స్వాతంత్రం నుంచి స్వతంత్ర ఆంధ్రగా తీసుకురావడానికి నడుం బిగించిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. కాబట్టి ఈ రోజు ఉంది రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడవ తేదీ అనేది మనందరి జీవితాల్లో సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ రోజు. ఇది చారిత్రాత్మకమైన రోజు. బహుశా భవిష్యత్తులో పాఠ్య పుస్తకాల్లో చారిత్రాత్మక రోజుగా దీన్ని అభివర్ణించినా కూడా ఆశ్చర్యపోలేనటువంటి రోజు.
ఎన్ని అడ్డంకులు వచ్చినా ఒక్క బిడ్డ, ఎన్ని ప్రాణాలు కడతేరుస్తున్నా గత గవర్నమెంట్ ఎక్కడ మొక్కవోని ధైర్యంతో మనందరినీ కాపాడటానికి వచ్చినటువంటి కలియుగ దైవంగా పుట్టుకొచ్చినటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు.
నేను రాజకీయాల్లోకి డబ్బు కోసం రాలా. డబ్బులు సంపాదించే రోజు డబ్బులు వదులుకుని రాజకీయాల్లోకి వచ్చాను నేను. నాకు ఇష్టమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చాలామందికి తెలియదు, నా వ్యక్తిగత రాజకీయ జీవితంలో నేను కాంగ్రెస్లో గతంలో ఉండటానికి లోకల్ రాజకీయాలు కారణమని, కానీ వ్యక్తిగతంగా నాకంటూ అభిమానం అంటూ ఉంది పొలిటికల్గా అంటే అది చంద్రబాబు నాయుడు. ఎందుకంటే అప్పుడప్పుడు మిర్రర్లో నన్ను నేను చూసుకుంటున్నప్పుడు ఆయన కూడా ఈ రాష్ట్రం కోసం అన్నిటినీ వదులుకుని నిరంతరం కూడా ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, ఆంధ్రప్రదేశే బాగుండాలన్నంత కోరుకునేటువంటి వ్యక్తి. అందుకే నాకు ఆయన అంటే ఎనలేని ఇష్టం. ఆ ఇష్టమే నన్ను రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశంలోకి తీసుకొచ్చింది. ఆనాటి రాజకీయాల్లో ఉదయగిరి ఎమ్మెల్యేగా బొల్లినేని రామారావుని గెలిపించేంతగా నన్ను ప్రేరేపించింది. రాజకీయాల్లో కాలక్రమేణా జరిగే ఎత్తులు పై ఎత్తుల్లో ఎందుకో నా జీవితం ఎప్పుడు ఒంటరి జీవితమే. నాకెందుకో నాకు నాకంటే చిన్నవాళ్ళు నాకు ఎప్పుడు తోడుగా ఉంటారు, నా నా వెనక పెద్దవాళ్ళు ఎప్పుడు నన్ను తొక్కడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది నాకు శాపమో నాకు దేనికో తెలియదు. జన్మతః నాకు
ఇక్కడికి విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు మీరిచ్చిన స్ఫూర్తి, మీరు నాకున్నారని ధైర్యాన్ని ఇచ్చిన ధైర్యం నా కళ్ళు చెమర్చినాయి. నేను రాజకీయాల్లోకి డబ్బు కోసం రాలా.
ఎవరో మధ్యలో వచ్చారా?
కానీ దాని వెనక వారు పడ్డ తపన, వారు తీసుకున్న నిర్ణయం ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ సువర్ణ ఆంధ్రప్రదేశ్గా, ఈరోజు రామరాజ్యంగా, ఈరోజు మనందరం స్వేచ్ఛగా జీవించేటట్టు ఉన్నాము అంటే దానికి నాంది పలికిన వ్యక్తి మన నారా లోకేష్ బాబు గారు. ఆ స్ఫూర్తిని మనం తీసుకోవాలి. ఎందుకంటే మనకంటే వయసులో చిన్నవాడు అంత స్ఫూర్తితో ముందుకు పోయేటప్పుడు మనం కూడా ఎందుకు తీసుకోకూడదు ఆలోచన వచ్చినప్పుడు ఆ స్ఫూర్తితోనే ఆయన ఎక్కడైతే మన అదృష్టం కొద్దీ నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో కొత్తపల్లి గ్రామంలో రెండు వేల కిలోమీటర్ల మైలు రాయిని ఇక్కడ ప్రారంభించి ఆ మైల్ స్టోన్కి ప్రతీకగా ఇక్కడ ఒక స్తూపాన్ని ఏర్పాటు చేసి మన కాన్స్టిట్యున్సీకి ఇచ్చినటువంటి కానుక నిరంతరం కూడా ఈ స్తూపం. ఈ స్తూపం ఉన్నంతకాలం మనల్ని గుర్తిస్తూనే ఉంటుంది లోకేష్ గారి పాదయాత్ర. ఆ పాదయాత్రను స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కూడా నేను ఇంకా కూడా నిరంతరం కూడా ప్రజా జీవితంలో ఉండాలి, ప్రజలతో మమేకం అవ్వాలి, అందరికీ అందుబాటులో ఉండి సేవ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ సంకల్ప యాత్రకి ఈరోజు నాంది పలకడం జరిగింది. శత్రువుగా చూడను నేను, శత్రువులు కూడా ఇబ్బంది పెట్టాలనే మనస్తత్వం కాదు నాది. చెయ్యాలనే తపన ఎక్కువగా ఉండేటువంటి మనస్తత్వం. ఈ రోజుకి నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళినా, లోకేష్ బాబు దగ్గరికి వెళ్ళినా, మంత్రుల దగ్గరికి వెళ్ళినా నా వ్యక్తిగత పని మీద ఈ రోజుకి నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళా. ఏది వెళ్ళినా మీరిచ్చిన ఓటు, మీరిచ్చిన గెలుపు, కావలి ఎమ్మెల్యేగా చేసిన విధానమే. ఇప్పటి వరకు కూడా నేను ఏ ఒక్క మనిషి దగ్గరికి వెళ్ళినా ఒక అర్జీ ఎత్తుకుని మా కావలికి ఇది చేయమని అడిగానే తప్ప ఏ ఒక్క రోజు కూడా నా సొంతానికి అడిగిన దాఖలాలు లేవు. ఇప్పటి వరకు నేను ఊరి మీద ఆధారపడలా. ఏ ఒక్క వ్యక్తి యొక్క అడుగుజాడల్లో నడిచి నేను ఎదగల. నా స్వశక్తితో, నా తల్లిదండ్రులు నాకు నేర్పిన ప్రిన్సిపల్స్తో మాట చెబితే మాట మీద నిలబడటం, మాట చెప్పకుండా చేయటం, ఏ ఒక్క వ్యక్తి మీద ఈర్ష్య పడకుండా ఉండటం, ఎదుటి వ్యక్తిలో లోపం కంటే కూడా పాజిటివ్ని చూడటం నాకు మా తల్లిదండ్రులు నేర్పారు. అందుకే ఇప్పుడు కూడా నాకు ఏదన్నా కార్యకర్త ఇంకొక కార్యకర్త మీద నెగటివ్ చెప్పిన వెంటనే అరవటం, అది ఒక రకంగా నాకు అది నష్టం జరుగుతున్నా నేను ఎందుకో ఇంకొక వ్యక్తి యొక్క విషయాన్ని ఇంకొక వ్యక్తి నోట వినటానికి ఇష్టపడక రాజకీయాల్లో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నా.
అయినప్పటికీ కూడా నన్ను నమ్మి కావలి ప్రజానీకం ఓటేశారు. ఏ నాయకుడికి ఇవ్వనంత మెజార్టీ ఇచ్చారంటే నన్ను నమ్మారు. నమ్మిన వ్యక్తిని నమ్ము వమ్ము చేయకూడదు. నమ్మిన వ్యక్తి కోసం మనం పనిచేయాలి. అందుకే ఈ పద్దెనిమిది నెలల నుంచి కూడా నా వ్యాపార సామ్రాజ్యాన్ని పూర్తిగా పక్కన పెట్టా. ఒక రకంగా చెప్పాలంటే నా ఫ్యామిలీ లైఫ్ను కూడా పక్కన పెట్టా. కావలే నా ఫ్యామిలీ అయింది. కావలుండే ప్రజానీకమే నా సోదరులు, నా సోదరుమణులు అయ్యారు. ఈరోజు ఒకప్పుడు నేను ఎంత ఎంజాయ్గా ఉండేవాడినో ఈరోజు అంత కష్టాన్ని అనుభవిస్తున్నా. అంటే ఇది సుఖంలో కష్టమో కష్టంలో సుఖమో తెలీదు. ఉదయం నిద్ర లేచి స్నానం చేసిన దగ్గర నుంచి పనుకునేంత వరకు అలు పెరగని యోధుడిలాగా మీకోసం నేను పనిచేస్తున్నా. ఈ స్ఫూర్తి నాకు చంద్రబాబు నాయుడు. మేము మీటింగ్లో ఆయన చూస్తే ఆయన కూడా సీట్లో కూర్చున్న కాడి నుంచి ఆరు గంటలు కూడా కదలకుండా ఒక రివ్యూ తర్వాత రెండో రివ్యూ, రెండో రివ్యూ తర్వాత మూడో రివ్యూ, ఇట్లా రివ్యూలు చేసి ఈ రాష్ట్రం కోసం తప్పిస్తున్నాడు. ఆయనతో ఆగల నలభై మూడు మూడేళ్ల కుర్రోడు లోకేష్ బాబు, నాకంటే పదహారేళ్ల చిన్నోడు. కానీ ఈ రోజున ఆయన కూడా అదే రూట్లోకి వచ్చాడు. నిరంతరం ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అని. నలభై మూడు ఏళ్ల వయసులో ఉన్నటువంటి వ్యక్తి విలాసాలు, కుటుంబాలు పక్కన పెట్టి ఈ రాష్ట్రం కోసం త్యాగం చేసి తన జీవితాన్ని అర్పిస్తుంటే అన్నీ అనుభవించిన మనం అర్పించలేమా అని నేను ఈరోజు ఈ పద్దెనిమిది నెలల నుంచి కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో కావలి నియోజకవర్గం కోసం నా జీవితాన్ని నేను పణంగా పెట్టాన విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. చెయ్యాలనే తపన, సాధించలేదంటూ ఏది ఉండదు. సంకల్ప బలం చాలా గొప్పది. ప్రణాళికతో పనిచేస్తే ఏదైనా సాధించవచ్చు అనేటువంటి నిర్వచనంతో నేను ఇప్పటి వరకు కూడా పనిచేశాను. అందుకనే ఈరోజు చాలా విజయాలు కావలికి అందేటట్టు చేశాను. ఈరోజు నేను లోకేష్ గారిని చాలా స్ఫూర్తిగా తీసుకున్నా. నేను ఆయన పర్సనల్గా చాలాసార్లు కలిసినప్పుడు ఈ రోజుకి నేను ఆయన దగ్గర చెప్పే వినేది, అన్నా మనం పెద్ద స్థాయిలో ఉన్నాం, కింద కార్యకర్త తప్పు చేసినా మనమే కలుపుకొని పోవాలన్నా, ఒక స్టెప్ మనమే దిగి అందరినీ కలుపుకొని పోవటమే నాయకుడు కదనా అని చెప్తే ఆ స్ఫూర్తితోనే నేను ఈ రోజున అందరినీ కలుపుకొని పోతూనే ఉన్నా. ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా కూడా తల ఒగ్గి నడుచుకుంటూనే పోతున్నా. ఎందుకంటే నా భుజాల మీద తెలుగుదేశం పార్టీ ఉంది, దాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత నాది ఉంది. కాబట్టే ఎన్ని నా వ్యక్తిగతంగా నేను పోరాటంలో నేను ఎవరికి తగ్గను, కానీ బాధ్యత గల పదవిలో ఉన్న ఆ పదవికి వన్నె తెచ్చాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ రోజు నేను బాధలు దిగమింగుకుంటూ కూడా నిరంతరం కూడా కావలి సేవ చేస్తున్నా. మీరందరూ నా వెనకున్నారనే నమ్మకంతో.